చిరంజీవి మీసాల పిల్ల సాంగ్ డ్యాన్స్ అదరగొట్టారట రాజమౌళి రమ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు, ఫోటోలు కూడా సోషల్ మీడియా వేదికగా హల్చల్ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. డైరెక్టర్ రాజమౌళి సినిమాలు రాయడమే కాదు, డ్యాన్స్ కూడా చేస్తారు అప్పుడప్పుడు. ఇదంతా మనం అప్పుడు త్రిబుల్ ఆర్ మూవీ అప్పుడు జపాన్లో జరిగిన ప్రోగ్రాంలో ఇద్దరు కలిసి కూడా ఎంత మంచిగా డ్యాన్స్ చేశారో మనందరం చూసాం. నిజంగా రాజమౌళి చాలా సరదాగా ఉంటాడని చెప్పొచ్చు. కథ రాసేటప్పుడు సీరియస్గా ఉన్న షూటింగ్ చేసేటప్పుడు మాత్రం చాలా ఫన్నీగా ఉంటారు. ఫన్నీ మూమెంట్స్ చేస్తూనే ఉంటారు. ఒకరిపై ఒకరు ఆహ్లాదకరంగా మాట్లాడుకుంటూనే ఉంటారు. ఈ నేపథ్యంలో చాలా వరకు తనకు డ్యాన్స్ అంటేనే ఇష్టమట. కానీ ఎప్పుడైతే కథలు రాయడం మొదలు పెట్టాడో అప్పటి నుంచి తన మనసంతా డైరెక్టర్ వైపు మళ్ళిందని కూడా చెప్పొచ్చు. అయితే రమ గారు కూడా మరి రాజమౌళి తీసే ప్రతి సినిమా కూడా కాస్ట్యూమ్ డిజైనర్గా వర్క్ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఎలాంటి సాంగ్ వచ్చినా ఇద్దరు కూడా సోషల్ మీడియా వేదికగా వాళ్ళ డ్యాన్స్ను పంచుకుంటారు. అయితే రీసెంట్గా మెగాస్టార్ చిరంజీవి సాంగ్ మీసాల పిల్ల సాంగ్ రావడం అందరినీ కూడా సంతోషపరిచిందనే చెప్పాలి. ఇక ఆ సాంగ్ విన్న రాజమౌళి రమ ఇద్దరు కూడా డ్యాన్స్ చేసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఆ యొక్క డ్యాన్స్ను సోషల్ మీడియా వేదికగా పంచుకోవడంతో కొన్ని కోట్ల మంది వీక్షించి చాలా అద్భుతంగా ఉంది అంటూ కూడా స్పందించారట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.